ముందు ట్రిప్ కాటాదానిలో బండి అన్లోడ్ అయిపోయిన తర్వాత రాత్రి పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యి అవుట్ ఎక్కి సంగారెడ్డి దాటి సదాశివపేట లోడింగ్ పాయింట్ పొద్దున్న లేచి ముందు తీసుకొచ్చిన మెటీరియల్ లో బాడీలో చెత్త మిగిలిపోతే అది క్లీన్ చేశాను.
రా వెళ్ళా
మనకి ఈ లోడ్ వచ్చి ప్లాస్టిక్ పైపులు మావ. దీని అన్లోడింగ్ పాయింట్ విజయవాడ దగ్గర గన్నవరం.
దీని
లోడ్ కూడా ఎక్కువేంటి కాలేదు మామ, ఇది వచ్చేసి ఓన్లీ బ్యాలెన్స్ మెటీరియల్. ముందు ఆల్రెడీ దీనికి సంబంధించిన లోడ్ వెళ్ళిపోయిందంట, ఫుల్ లోడ్. మిగతా బ్యాలెన్స్ మన బండి వేసి పంపిస్తున్నారు. మొత్తం వెయిట్ చూసినా ఏడు వందల కిలోలు వచ్చింది. టోటల్ రెండు వందల అరవై ఐదు పైపులు ఉన్నాయి ఇందులో.
అప్పుడు
ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి లోడ్ అయిపోయింది మన బండి.
కానీ
బిల్లులు వచ్చి గేట్ దగ్గర అవుట్ చేయించుకొని బయటకు వచ్చేటప్పటికి ఐదు నలభై అయిపోయింది మామ.
నాకు
సదాశివపేట నుండి గన్నవరం అన్లోడింగ్ పాయింట్ కి మూడు వందల ఎనభై కిలోమీటర్లు ఉంది.
ఏ
ఎక్కడ ఆపకుండా దొక్కితే రెండు గంటల లోపల వెళ్ళిపోతాను నేను. కానీ పార్టీ వాళ్ళు ఫోన్ చేసి నువ్వు ఎంత తొందరగా వచ్చినా పొద్దున్న అన్లోడ్ చేస్తామన్నారు.
కానీ
అందుకే ముందు పెద్దంబర్పేట వెళ్ళి అక్కడ ఒక ఐదు వేలు డీజిల్ కొట్టించాను.
ఎలానో
ఉదయమే కదా అన్లోడ్ అవుతుంది అనుకుని తెలంగాణ బార్డర్ దాటాక బండి ఆపి మళ్ళీ ఉదయం ఐదు నలభైకి ఇలా స్టార్ట్ అయ్యాను మామ విజయవాడకి. పొద్దు పొద్దున్న కాబట్టి ఎవరు ఉండరని కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మీద నుండి వెళ్తున్నాను.
ఏ నాకు ఎందుకో తెలియదు కానీ ఎప్పుడు ఫ్లైఓవర్ ఎక్కినా కూడా గుడి కనిపించిన వరకు చూస్తూనే ఉంటాను అలా.
సో మొత్తానికి అన్లోడింగ్ పాయింట్ కి అయితే వస్తాం మామ. వెళ్లే ముందు ఒక లైక్ వేసుకోండి. ఉంటాను, బాయ్, జై భవానీ.